సందర్భంగా ఒక మాట చెప్తున్నానమ్మా. ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, కొమరం భీమ్ అని. ఆ కొమరం భీము కొమరం భీము మీద సినిమా వచ్చి ఆ కొమరం భీములో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొని మన పేదల భూముల గురించి, మన పేదల భూముల హక్కుల గురించి, కొమరం భీము పాత్ర గురించి ఆ సినిమా తీసి రెండు వేల కోట్ల రూపాయలు మన పేదల దగ్గర కొల్లగొట్టిపోయారు ఆ సినిమా వాడు. నేనేమంటానంటే ఈ భూ పోరాటంలో జూనియర్ ఎన్టీఆర్ రావాలని కోరుతా ఉన్నా ఈ వేదిక మీద నుంచి. నువ్వు నిజంగా హీరోవా? నువ్వు నిజంగా హీరోవా? నువ్వు నిజంగా హీరో అయితే బొమ్మ హీరోవా? బట్ట మీద ఆ గుడ్డ మీద కనిపించే బొమ్మ హీరో అయితే నువ్వు బొమ్మ హీరో అని ప్రకటించు. లేదా నిజంగా హీరో అయితే ఈ ఆదివాసీల యుద్ధంలో నువ్వు వచ్చి పాల్గొను అని కోరుతా ఉన్నా. జూనియర్ ఎన్టీఆర్ ఇల్లు ముట్టడు కూడా ఇవాళ పోరాటానికి నువ్వు రాకపోతే, లేదంటే ఈ కథ మా ఆదివాసీలకు చెప్పి, మా అణగారిన వర్గాలకి ఈ కథ చెప్పి, కొమరం భీం అనే కథ చెప్పి ఎన్ని వేల కోట్లు వేసుకుపోయిండు? రెండు వేల కోట్ల రూపాయలు వేసుకొని పోయిండు జూనియర్ ఎన్టీఆర్. ఏ కథ చెప్పి? మన ఆదివాసీల భూ పోరాటం అనే కథ చెప్పి, కొమరం భీము కథ చెప్పి పైసలు వేసుకుపోయిండు. తమిళనాడులో కొంతమంది హీరోలు సినిమాలు తీస్తారు, పేదల పక్షాన యుద్ధము చేస్తారు. తమిళనాడులో హీరోలు తమిళనాడులో హీరోలు సినిమా తీస్తారు, ప్లస్ నిజంగా జనాల్లోకి వచ్చి యుద్ధం చేస్తారు. కానీ మన తెలుగు హీరోలు కేవలం సినిమా థియేటర్ల బొమ్మ మీదనే యుద్ధం చేస్తారు. నిజంగా జనంలోకి వచ్చి యుద్ధం చేస్తాడా ఎవడన్నా cinema hero? Junior N T R Komaram Bheem కథతో అడ్డం పెట్టుకొని మా ఆదివాసీల ఆకలి చావులు, ఆకలి దప్పులని అడ్డం పెట్టుకొని కథ చెప్పి ఆ కథతో ఆదివాసీలు అణగారిన వర్గాల దగ్గర నుంచి రెండు వేల కోట్ల రూపాయల దొంగతనంగా వేసుకొని పోయిన జూనియర్ ఎన్టీఆర్, నేను ఆరోపిస్తున్నా, నువ్వు నిజమైన హీరో అయితే ఈ భూ పోరాటంలో పాల్గొని మాకు ఇల్లు కట్టియడానికి మా యుద్ధంలో రా. గోరం గణేష్ తోటి చేయగలుపు, విశారదంతో చేయగలుపు. ఈ ఆదివాసుల యుద్ధంలో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొనాలి. జూనియర్ ఎన్టీఆర్ పాల్గొనకపోతే ఆదివాసీల యొక్క చురకలంటుతాయి. నీవు నీ సినిమాని బ్యాన్ చేసుకోవాలా దేశవ్యాప్తంగా. ఆదివాసీలు తమ ఇంటి కోసం, కరెంటు కోసం, కరెంటు కోసం వాళ్ళ నాన్న విజయేంద్ర ప్రసాద్, ఎవరు విజయేంద్ర ప్రసాద్? ఎవరు? ఆ కథ రాసిన ఆయన. ఆ కథ రాసిన ఆయన, అందులో పాల్గొన్న జూనియర్ ఎన్టీఆర్ ఒక్క కరెంటు వేయడానికి వచ్చిండా? వేల కోట్ల రూపాయలు మనల్ని అడ్డం పెట్టుకొని తీసుకున్నాడు కదా, మరి కరెంట్ వేయడానికి వచ్చిండా? రాలే. కానీ మనం ప్రతి ఒక్కరం సినిమా చూసినాం, రెండు వందల రూపాయలు ఇచ్చి రెండు వందల రూపాయలు ఇచ్చి సినిమా చూసినాం.